ఒకప్పుడు పచ్చని పొలాలు, పక్షుల కిలకిలలతో నిండిన వెనుకూరు అనే గ్రామం ఉండేది. ఆ గ్రామంలో రాము అనే సోమరి దొంగ ఉండేవాడు. అతనికి పని చేయడం అంటే ఇష్టం లేదు. కానీ ఇతరుల దగ్గర నుంచి వస్తువులు దొంగిలించడం మాత్రం చాకచక్యంగా చేసేవాడు. రాము రోజంతా ఊరిలో తిరిగి ఎవరిని ఎలా మోసగించాలో ఆలోచించేవాడు. ఒకరోజు అతను పెద్ద రైతు పెద్దయ్య దగ్గర ఉన్న బంగారు పాత్ర గురించి విన్నాడు. ఆ బంగారు పాత్ర దొరికితే జీవితాంతం పని లేకుండా ఉంటా అని అతను అనుకున్నాడు. ఆ రాత్రి రాము పొలాల దారి పట్టాడు. అక్కడ అతను ఆశ్చర్యపోయాడు. పొలాల మధ్య ఒక తెల్లని రెక్కల గుర్రం కనిపించింది. దాని రెక్కలు చంద్రకాంతిలో మెరుస్తూ అద్భుతంగా కనిపించాయి. ఈ గుర్రాన్ని అమ్మేస్తేనే బంగారం కంటే ఎక్కువ వస్తుంది అని ఆనందపడ్డాడు. అతను జాగ్రత్తగా గుర్రం దగ్గరకు వెళ్ళి దానిపై ఎక్కాడు. అతను ఎక్కిన వెంటనే గుర్రం ఆకాశంలోకి ఎగిరిపోయింది. రాము కేకలు వేస్తూ, అయ్యో దించు దించు అని అరిచాడు. గుర్రం నెమ్మదిగా నవ్వింది. నీకు పని అంటే ఇష్టం లేదు కదా, మరి ఎందుకు దొంగతనం చేస్తావు అని అడిగింది. రాము భయంతో వణికిపోయాడు. నేనేమీ చేయలేను, సులభమైన దారి కావాలి అని అన్నాడు. గుర్రం అంది, ప్రతి సులభ దారిలో ప్రమాదం ఉంటుంది అని. గుర్రం అతన్ని ఒక దూరమైన గ్రామానికి తీసుకెళ్ళింది. అక్కడ పేద పిల్లలు పొలాల్లో కష్టపడి పనిచేస్తూ నవ్వుతూ ఆడుకుంటున్నారు. వాళ్ళు రాముతో చెప్పారు, మామా, మా దగ్గర బంగారం లేదు, కానీ మా చేతులు బంగారం చేస్తాయి. మా చేతులతో నేల కదిలిస్తే జీవితం పుడుతుంది అని. గుర్రం నెమ్మదిగా అంది, ఈ పిల్లలు నీకంటే ధనవంతులు, ఎందుకంటే వీరు కష్టపడటం నేర్చుకున్నారు. రాముకి జ్ఞానోదయం అయింది. గుర్రం అతన్ని మెల్లగా తన ఊరి పొలాల దగ్గర దించింది. అప్పటి నుంచి రాము దొంగతనం మానేశాడు. అతను పెద్దయ్య దగ్గర శిష్యుడిగా పనిచేసి నిజాయితీగా జీవించడం ప్రారంభించాడు. ఈ కథ యొక్క నీతి ఏమిటంటే, కష్టపడి పనిచేసే వాడికే జీవితం విలువ తెలుస్తుంది. ఇలాంటి మరెన్నో కథల కోసం please like, share and subscribe Kutty Talks.